Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మనందరము ఈ ఆత్మీయ జీవితములో ఇంకను స్థిరపరచబడి లోతైన అనుభవం కలిగి మనము లోతున నాటబడిన వారమైతేనే మనము స్థిరము కలిగి ఉంటాం. ఈరోజు దేవుని ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్న మనందరము కూడా స్థిరత్వమందు నిలిచి ఉండాలి. మనము పునాది మీద కట్టబడితేనే మనము స్థిరముగా ఉంటాం. ఎప్పుడైతే పునాది లోతుగా ఉంటుందో ఆ కట్టడము స్థిరంగా ఉంటది. మనము స్థిరపరచబడకపోతే బలపరచబడలేం. మనం స్థిరపరచబడినప్పుడే మనం బలము కలిగి ఉంటాం. ఈరోజు మనందరము కూడా దేవుని సంఘములో లోతున నాటబడిన వారమై మనం స్థిరంగా ఉండాలి అని తెలియచేస్తున్నాడు. ఏదైనా ఒక కట్టడము స్థిరంగా ఉండాలంటే పునాది లోతులో ఉండాలి. ఆ పునాదిలో ఉన్నటువంటి ఆ స్తంభాలు స్థిరముగా ఉంటాయి. జయించిన వానిని దేవుని మందిరములో ఒక స్తంభములాగా చేస్తాను అని ప్రభు తెలియచేస్తాడు. మనందరము కూడా సంఘములో ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి. మనము అపోస్తుల బోధ ఎందును, అపోస్తుల సహవాసము ఎందును మనందరము కూడా స్థిరపరచబడి మనందరము స్థిరముగా మనం ఉన్నప్పుడే మనము నాటబడిన వారము. ఎప్పుడైతే మనము స్థిరముగా ఉంటామో మనము బలపరచబడతాం. మన జీవితంలో ఇంకా మనము స్థిరపడకపోతే, ఇంకా మనము స్థిరపరచబడకపోతే ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాలలో ఈ అనుభవాల గుండా మీ ఆధ్యాత్మికమైన జీవితాలు నడిపింపబడాలని దేవుని యొక్క లేఖనముల యందు మనము ఆసక్తి కలిగి దేవుని వాక్యానుసారమైనటువంటి పద్ధతిలోను దేవుని వాక్యానుసారంగా మన ఆధ్యాత్మికమైన జీవితాలను మనము స్థిరపరుచుకోవాలి. కనుక మనందరము పునాది మీద కట్టబడాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. మనమందరము స్థిరపరచబడాలి. మనము స్థిరపరచబడితేనే మనము నిలిచి ఉండగలం. మనందరము కూడా క్రీస్తు అనే పునాది మీద కట్టబడాలి.
క్రీస్తే మూలరాయి ఉండగా అపోస్తులు వేసినటువంటి ఆ పునాది మీద ఉపదేశ క్రమానుసారంగా మనము జీవించినప్పుడు, వాక్యానుసారంగా మనం నడిచినప్పుడే మనము స్థిరపరచబడతాం. అపోస్తుల యొక్క బోధ యందును సహవాసం యందును మనము ఎడతెగక మనము జీవించినప్పుడు మన జీవితాలు స్థిరపరచబడతాయి. ఈరోజు అపోస్తుల యొక్క బోధలను, అపోస్తుల యొక్క క్రమాన్ని, అపోస్తుల యొక్క ఉపదేశములో మనము నిలిచి ఉన్నప్పుడే మనము స్థిరపరచబడతాం. ఈరోజు స్థిరత్వం లేక అనేక మంది అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. అపోస్తుడైనటువంటి పేతురు గారు తెలియచేస్తున్నారు, ప్రియులారా, ఈ విషయాలన్నీ మీరు ముందుగా ఎరుగుదురు. నీతి విరోధమైన బోధల యందు మీరు తప్పిపోకున్నట్లు స్థిర మనస్సు కలిగి ఉండాలి. ఈ రోజు లోకములో అనేకమైనటువంటి నీతి విరోధమైనటువంటి తప్పుడు బోధలు, దేవుని వాక్యానికి విరోధకరమైనటువంటి పద్ధతులు ఈరోజు సంఘములో, క్రైస్తవములో ఉంటూ ఉన్నాయి. మనము ఎటుమడితే అటు వెళ్ళకున్నట్లు అపోస్తుల బోధ యందు మనము నిలిచి ఉండాలి. అపోస్తులు బోధించారు, వారు ఏదైతే బోధించారో ఆ బోధ యందు మనము నిలిచి ఉన్నప్పుడే మనము స్థిరపరచబడతాం. ఈరోజు చాలా మంది జీవితాలలో ఎందుకు వారు స్థిరపరచబడటం లేదంటే వారు సత్యవాక్యాన్ని ఎరుగక, వారికి సత్యవాక్య యొక్క ఉపదేశ క్రమం తెలియక అటు ఇటు తిరుగులాడుతూ ఏది నమ్మాలో ఏది సత్యమో అని ఈరోజు అనేక మంది స్థిరత్వం లేని వారిగా లోకములో కనబడుతూ ఉన్నారు. దేవుని వాక్యానుసారంగా జీవించాలి. నేను చెప్పినా మరొకరు చెప్పినా అది వాక్యానుసారంగా ఉందా లేదా, వాక్యానుసారంగా లేకపోతే దాన్ని మనం అవలంబించవలసిన అవసరం లేదు. అది ఎవరు చెప్పినా సరే మనందరికీ ప్రమాణము దేవుని యొక్క లేఖనాలు. దేవుని లేఖనానుసారమైన బోధ ఎవరైతే వింటారో, దేవుని లేఖనానుసారమైన బోధలో ఎవరైతే నాటబడతారో వారు మాత్రమే స్థిరపరచబడతారు. అపోస్తులు ఏదైతే బోధించారో దాని ప్రకారంగా వారు జీవించారు. శ్రమలే రానివ్వండి, కష్టాలే రానివ్వండి, ప్రతికూలతలే రానివ్వండి, ఆకలి దప్పులే ఎదురవనివ్వండి, వస్త్రహీనతే వారి కలగనివ్వండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా వారు స్థిరముగా నిలబడ్డారు. ఎందుకు అనంటే వారు లోతున నాటబడ్డారు. మనం కూడా నాటబడినప్పుడే స్థిరంగా నిలిచి ఉంటాం. నువ్వు ఎప్పుడైతే నాటబడతావో ఏది నిన్ను కదల్చలేదు, ఏది నిన్ను భ్రమపరచలేదు. ఈరోజు అపోస్తుల ఉపదేశ క్రమములో లేని కారణము చేతనే మనము తొట్రిల్లిపోతూ ఉన్నాం. మనం స్థిరత్వం లేని వారిగా మనము తిరుగులాడుతూ ఉన్నాం. ఈ రోజైనా నీవు దేవుని వాక్యమందు మీరు విశ్వసించగలిగితే, అపోస్తుల బోధయందు మీరు నిలబడగలిగితే, దేవుడు మిమ్మలను మందిరములో ఒక ఉన్నతమైన స్తంభముగా, విలువైన వారిగా, స్థిరమైన వారిగా దేవుడు మిమ్మల్ని నాటాలని దేవుని యొక్క సంకల్పం పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనాన్ని చదువుదాం. యేసు నాగిటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. యేసు క్రీస్తు ప్రభులు వారు తెలియచేశారు, నాగిటి మీద చేపెట్టి వెనక తట్టు చూచువాడు నా రాజ్యమునకు వారసుడు కాడు. అనేక మంది శ్రమలను చూసి, కష్టాలను చూసి, ప్రతికూలతలను చూసి, జరుగుతున్న ఈ పోరాటాలను చూసి అనేక మంది వెనుదిరిగి స్థిరత్వాన్ని కోల్పోయి చంచలమైనటువంటి స్థితిలో అనేక మంది జీవిస్తున్నటువంటి ఈ ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని స్థిరపరచాలని, మిమ్మల్ని బలపరచాలని. ఎక్కడ మనం జారిపోయామో, ఎక్కడ వెనుకకు వెళ్ళిపోయామో, ఏ విషయంలో మనం వెనుదీసామో, ఈ రోజు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుని క్రైస్తవ జీవితము పోరాటాలు, మన జీవితంలో విశ్వాసములో ఖచ్చితంగా పోరాటాలను మనము జయించాలి అంటే మనము స్థిరపరచబడాలి. స్థిరపరచబడాలంటే మనం నాటబడాలి. నాటబడితేనే మనం స్థిరముగా ఉంటాం. అలాగ మీరందరూ దేవుని మందిరములో నాటబడాలని, దేవుని యందు మీరు స్థిరముగా నిలిచి ఉండాలని, అలాగ నిలిచి ఉండాలంటే మనము అపోస్తుల యొక్క ఉపదేశానుసారంగా జీవించవలసిన వారమైన అలాగు జీవించటానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి. నీ మాటల చేత వారి హృదయాల్లో స్థిరమైన మనస్సును కలగచేసి, స్థిరత్వాన్ని కలగచేసి, వారు మీ మందిరములో నాటబడిన వారై స్థిరముగా జీవించటానికి లోతున నాటబడిన చెట్టు వలె లోతైన అనుభవము కలిగి స్థిరముగా నిలిచి ఉన్నట్లు మమ్మల్ని అందరినీ మీరు అలాగు మీ రాకడకు సిద్ధపరచమని, ఎవరైతే వెనుదీశారో, ఎవరైతే వెనుకకు మళ్ళీపోయారో, ఎవరైతే జారిపోయారో, ఎవరైతే స్థిరత్వం లేకుండా ఉన్నారో వారి జీవితాలను స్థిరపరిచి వారి కుటుంబాలలో, వారి జీవితాలలో మీ కృపను అనుగ్రహించి వారిని మీరే స్థిరపరిచి బలపరిచి మీ ప్రత్యక్షతలో నిలబడగలిగినట్లు మీరు నాటి నిలబెట్టి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.